Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ 10. పార్వతీశం మాటలు అక్కడ ఉన్నవాళ్ళెవరూ పట్టించుకోలేదు. పర్ణికకి తన ఎదురుగా జరుగుతున్నది మెదడుకి చేరనేలేదు. పెళ్లిపీటల మీద నిస్సహాయంగా అందరి చూపులకి సెంటర్ పాయింట్గా కూర్చుని ఉండిపోయింది. విశాలకు నోటమాట రాలేదు. కళ్ళంట నీళ్లు తిరుగుతున్నాయి. దగ్గరగా వెళ్ళి కూతురు నిలబెట్టి హత్తుకుంది. నువ్వేం కంగారు పడకు బంగారం, అందరి మాటలు పట్టించుకోకు అని పర్ణికని లేపి పెళ్లి మండపం మీద నుంచి కిందకి తీసుకురాబోయింది. విశాల, అమ్మాయిని అక్కడే ఉంచు, ఈ పెళ్లి జరుగుతుంది, అందరూ కూర్చోండి అన్నాడు పార్వతీశం మరోసారి. అదేంటి, పెళ్లికొడుకు వెళ్ళిపోయాడు కదా, ఏం ఆలోచిస్తున్నాడు ఈయన, పెళ్లి ఎలా జరుగుతుంది, పార్వతీశానికి పిచ్చి పట్టలేదు కదా అని అందరూ ఆశ్చర్యపోయారు. పర్ణిక మొదటిసారి తండ్రి వైపు చూసింది, ఏం చెప్తున్నాడా అని. పార్వతీశం ఎవ్వరినీ పట్టించుకోకుండా వరదాచారి దగ్గరకు వెళ్ళి చేతులు పట్టుకుని, ఈ కష్ట సమయంలో ఆదుకునేది నువ్వే వరద, నువ్వే నన్ను ఈ కష్టం నుంచి గట్టెక్కించాలి. నీకంటే మంచివాడు అల్లుడిగా నాకెక్కడ దొరుకుతాడు చెప్పు, పెళ్లిపీటల మీద కూర్చో, సంతోషంగా నా కూతురిని నీకిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు పార్వతీశం. ముందు తెల్లబోయినా తర్వాత వెంటనే తేరుకొని, అయ్యో గురువుగారు, మీ కష్టం నాది కాదా, మీరు ఆజ్ఞాపించండి చాలు, ఇలా బ్రతిమలాడకూడదు అన్నాడు వరదాచారి లోలోపల సంతోషపడుతూ. మరుక్షణమే వరదాచారి చేయి పట్టుకుని తీసుకువచ్చి తన చేతులతోనే నుదుటి మీద పొడవుగా బొట్టు పెట్టి పీటల మీద కూర్చోపెట్టాడు పార్వతీశం సంతోషంగా. ఆశ్చర్యపోయి చూస్తున్న విశాలం చూసి, అమ్మాయిని కూర్చోబెట్టు అన్నాడు గట్టిగా. ఇప్పుడు ఈ పెళ్లి ఎవరు ఆపగలరో నేను చూస్తాను అనుకున్నాడు మనసులోనే వరదాచారి గొప్పగా. వరదాచారికి లోలోపల మహా సంతోషంగా ఉంది. పెళ్లికొడుక్కి పర్ణిక మంచిది కాదని చెప్పినా ఎందుకు పెళ్లికి ఒప్పుకున్నాడా అని ఇంతసేపు ఆలోచించాను. కానీ జరిగినదేంటో అర్థమైన తర్వాత ఇక తనకి ఎదురే లేదు, పర్ణిక తన పెళ్ళామైపోయినట్టే అనుకున్నాడు సంతోషంగా. గురువుగారు కనుక తనని అడగకపోతే తనే ముందుకొచ్చి పర్ణికను నేను పెళ్లి చేసుకుంటానని అడగాలని అనుకున్నాను. ఆ కష్టం లేకుండానే గురువుగారే నన్ను పెళ్లి కొడుకుని చేసేశారు అనుకున్నాడు గొప్పగా. విశాలకు నోటమాట రాలేదు. వీడితో తన బంగారు తల్లికి పెళ్ళా, వాడికంటే అధ్వానమైన మనస్తత్వం వీడిది. పెనం మీద నుంచి పొయ్యిలోనికి తోసేసినట్టుంది పిల్ల పరిస్థితి. దేవుడా, ఏంటయ్యా నీ లీల, అభం శుభం తెలియని పిల్లకి ఇలాంటి పరీక్షలు ఎందుకు పెడుతున్నావు తండ్రి? అన్నయ్య, ఏంటి అలానే చూస్తున్నావు, ఏదో ఒకటి చెయ్యి అన్నట్టు ముకుంద వైపు చూసింది విశాల. తండ్రి చెప్తున్నా పెళ్లిపీటల మీదకి వెళ్లకుండా ముకుంద వైపు చూసింది పర్ణిక కూడా. ఇప్పుడు కూడా నోరు విప్పవా బంగారం అన్నట్టు చూశాడు ముకుంద. విశాల, చెప్పేది నీకే, అమ్మాయిని తీసుకెళ్లి పీటల మీద కూర్చోబెట్టు అన్నాడు మరొకసారి పార్వతీశం. అరుణ పక్కనే నిలబడి, దేవుడు మరొకసారి నీకు అవకాశం ఇచ్చాడు, ఇప్పుడైనా సరే వాడుకో అంది కోపంగా.
అంతవరకు జరిగిందంతా కళ్ళ ఎదురుగుండా చూస్తూ ఇంకా నేను ఏడిస్తే లాభం లేదని గట్టిగా కళ్ళు తుడుచుకుంది పర్ణిక. తన నుదుటికి కట్టిన బాసికాన్ని తీసిపడేస్తూ, క్షమించండి నాన్న, ఈ పెళ్లి నాకిష్టం లేదు అంది పార్వతీశం వైపు చూసి. ఇన్నాళ్లుగా ఇంట్లో ఇంత రభస జరుగుతున్నా మౌనంగా ఉన్న పర్ణిక తనని చూస్తూ ఎదురుగా నిలబడి అంత మాట అంటుందని అనుకోలేదు పార్వతీశం. పెళ్లి పందిట్లో ఉన్న వాళ్ళందరూ అసలేం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా జరుగుతున్నదంతా వింతగా విడ్డూరంగా చూస్తున్నారు. పందిట్లో ఉన్నవాళ్లకి ఇందాక జరిగిపోయిన సీన్ కంటే ఇప్పుడు జరుగుతున్న సీన్ ఇంకా రసవత్తరంగా అనిపించింది. వెళ్ళిపోవాలనుకుంటున్న కొంతమంది వచ్చి మళ్లీ తిరిగి పెళ్లి పందిట్లో కూర్చున్నారు. పర్ణిక మాటలకి ఊరి పెద్దల మధ్య తనని అవమానించినట్టు ఫీలయ్యాడు పార్వతీశం. కోపంగా దగ్గరికి వచ్చాడు. నీకు ఏ సమయంలో ఏది చేయాలో తండ్రిగా నాకంటే బాగా ఎవరికీ తెలియదు. నా మాటకు ఎదురు చెప్పాలని అనుకుంటున్నావా? పీటల మీద పెళ్లి ఆగిపోతే మళ్లీ జీవితంలో నీకు పెళ్లి జరుగుతుందా? వచ్చిన అవకాశాన్ని చేజార్చుకుంటే ఇక నీకు ఈ జన్మకు పెళ్లి కాదు. నేను నా కుటుంబం రోడ్డున పడుతుంది. నేను బ్రతకాలా చావాలా అన్నాడు పార్వతీశం కోపంలో ఆవేశంగా. నువ్వు బ్రతకడానికి దాన్నెందుకు బావా చంపేస్తున్నావు? ఇప్పటికైనా గుర్తుంచుకో, అది నీకు పుట్టింది, నీ కూతురు, అది నా చెల్లెలు సంతానం. నువ్వు ప్రేమగా ప్రేమించి పెళ్లి చేసుకున్న గోదావరి సంతానం అని ఎలా మర్చిపోతున్నావు? పోయినవాడు ఎలాగూ పోయాడు. ఇప్పటికైనా ఈ విపరీతాన్ని ఆపే శక్తి నీకు మాత్రమే ఉంది బావా. మళ్లీ మరొక అనామకుడిని తెచ్చి దానికిచ్చి కట్టబెట్టకు అన్నాడు ముకుంద మంచిగా చెప్పాలనే ఆశతో. నువ్వు నాకు గుర్తు చేయాల్సిన అవసరం లేదు ముకుంద. అది ఎవరో ఏంటో నాకన్నీ గుర్తున్నాయి. అది పుట్టిననాడే నా జీవితానికి గ్రహణం పట్టింది. ప్రాణప్రదంగా ప్రేమించిన నా భార్యని మింగేసి పుట్టిన శనిగ్రహం అది. అది నా కళ్ళెదురుగుండా ఉన్నంతకీ నాకు గాని ఈ ఇంటికి గాని మంచి జరిగేదే లేదు. చూస్తున్నావు కదా, పెళ్లి చేసుకుని వదిలించుకుందామన్నా వదిలిపోవడం లేదు. శనిగ్రహం పడితే 7 ఏళ్లే అంటారు. దీన్ని 17 ఏళ్లుగా భరిస్తున్నాను. దీని జాతకం ఏంటో నాకంటే బాగా ఎవరు చెప్పగలరు? అది పుట్టిన తర్వాత ఇప్పటికీ నేను ప్రశాంతంగా నిద్రపోయిందే లేదు. ప్రతీక్షణం దాన్ని చూస్తూ నరకం అనుభవిస్తున్నాను. అది నా కళ్ళెదురుగుండా తిరుగుతుంటే ఎలా ఉంటుందో తెలుసా? దీన్ని వదిలించుకుందామన్నా వీలులేని పరిస్థితి. చూస్తున్నావు కదా, నా కుటుంబం ఇప్పుడు రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఈ పెళ్లి జరగకపోతే జీవితంలో ఎప్పటికీ మళ్ళీ అది పెళ్లిపీటల మీద కూర్చోలేదు. అదే కనుక జరిగితే అగ్రహారంలో నేను తలెత్తుకోలేను. మనసులోని బాధంతా వెళ్ళగక్కాడు పార్వతీశం. తండ్రి అంటున్న ఒక్కొక్క మాట పర్ణిక గుండెల్లో తూటాలను పేల్చింది. నేను నా తల్లిలా ఉండటం నా తప్ప? అందుకే నా తండ్రికి నా మీద ఇంత ద్వేషమా? ఈ మాట అతని నోటి నుంచి వచ్చింది కాబట్టి నమ్మగలిగేనేమో. ఎవరైనా చెప్తే నమ్మేదాన్ని కాదు. తల్లిలేని పిల్లల్ని తండ్రి రెట్టించిన ప్రేమతో చూస్తాడని తెలుసు, కానీ ఇలా జీవితకాల ద్వేషాన్ని కుమ్మరిస్తాడని కలలో కూడా అనుకోలేదు. నేను ఎంతో పుణ్యం చేసుకునే ఉండాలి. తల్లి కాకపోయినా నా మనసు తెలుసుకుని నా వెంటే ఉంటూ కంటికి రెప్పలా కాచుకుంటున్న సవతి తల్లి, ఆహా కాదు, కన్నతల్లి ఈమె నాకు అని పక్కనే ఉన్న విశాల గుండెల్లో తలదాచుకుంది పర్ణిక.
భర్త అంటున్న మాటలకే కూతురు బాధపడుతోందని ప్రేమగా హత్తుకుంది విశాల. కాసేపటికి తేరుకుంది పర్ణిక. కళ్ళు తుడుచుకుని తన చేతుల్లో ఉన్న బాస్కాన్ని దూరంగా విసిరికొట్టింది. క్షమించండి నాన్న, మీరు ఎన్ని చెప్పినా ఈ పెళ్లి నేను చేసుకోను. ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు అంది పార్వతీశం వైపు తిరిగి. పెళ్లి పందిట్లో ఉన్నవాళ్లందరూ చివరికి కూతురు నెగ్గుతుందా లేదా తండ్రి నెగ్గుతాడా అని వినోదంగా చూస్తున్నారు. చూశావు కదా ముకుంద, దాని మాటలు. నేను చస్తానన్నా కూడా అది లొంగడం లేదు. దాని మొండితనం, పెడసరం మాటలు వింటున్నావు కదా. ఇప్పుడు ఈ పెళ్లి జరగకపోతే జీవితంలో ఎప్పటికీ దాని పెళ్లి నేను చెయ్యలేను. ఒకసారి పెళ్లి చెడిపోయిన దాన్ని ఎవరు మాత్రం ముందుకు వచ్చి చేసుకుంటారు చెప్పు. కారణం ఏదైనా కావచ్చు, తప్పు ఎవరిదైనా కావచ్చు, కానీ నిందపడేది మాత్రం ఆడపిల్లే. మనసులోని బాధంతా వెళ్ళగక్కాడు పార్వతీశం. ఏం మాట్లాడుతున్నావు బావా? ఒంటి మీద తెలివి ఉండే మాట్లాడుతున్నావా? చిన్నపిల్లని పట్టుకుని అలా ఎలా అనుకుంటున్నావు? ఇంత వయసు వచ్చింది, నలుగురికి మంచి చెప్పే స్థితిలో ఉన్నావు, బ్రాహ్మణ వంశంలో పుట్టావే, ఆ భగవంతుడు మన తలరాతలు రాస్తాడని నీకు తెలియదా? గోదావరి చనిపోవడంలో దాని ప్రమేయం ఏముంది? ఎందుకు ఆ పసిదాని మీద ఇంత కక్ష పెంచుకున్నావు? నీ మనసులో ఇంత కుళ్ళు కుతంత్రం ఉందని నాకు తెలియదు బావా. నీకు ఇష్టం లేనప్పుడు ఆ పసిదాన్ని చిన్నప్పుడే ఎక్కడైనా వదిలేయాల్సింది కదా. లేదంటే ఏ అనాథాశ్రమంలోనో జాయిన్ చేసి చేతులు దులుపుకోవాల్సింది. నా చెల్లెలి జ్ఞాపకార్థం నువ్వు కళ్ళల్లో పెట్టుకుంటావని అనుకున్నాను, కానీ దానిమీద నువ్వు ఇంత కోపం పెంచుకుంటావని కలలో కూడా నేను అనుకోలేదు. నీ మనసులో దానిమీద ఇంత కక్ష ఉందని తెలిసిన తర్వాత కూడా నీ ఇష్టాన్ని బంగారు మీద రుద్దటానికి, ఈ పెళ్లి జరగటానికి నేను ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోను బావా. పర్ణికని నాతో పాటు నేను తీసుకెళ్ళిపోతాను. అది నీకు బరువేమో కానీ నాకు కాదు అన్నాడు ముకుంద. అది నా కూతురు ముకుంద, నీ కూతురు కాదు. నీకు నచ్చినట్టు నీ వెంట తిప్పుకోవటానికి. దానికి ఈ పెళ్లి నేను చేసే తీరుతాను అన్నాడు పార్వతీశం పంతంగా. ముకుంద సమాధానం చెప్పేలోగానే ఈ పెళ్లి చేసుకోవడం నాకిష్టం లేదు నాన్న అని మరోసారి గట్టిగా చెప్పింది పర్ణిక. నీ ఇష్టం ఎవరడిగారు? ఇక్కడ నీ ఇష్టంతో పనిలేదు. నేను చెప్పినట్టు నువ్వు చేయాల్సిందే. లేదంటే ఈ క్షణం నుంచి నీకు ఈ కుటుంబంతో మాతో ఏ సంబంధం ఉండదు. నువ్వు నా కూతురివి కాదు, నేను నీ తండ్రిని కాదు అన్నాడు పార్వతీశం మరేం ఆలోచించకుండా. తండ్రి మనసులో ఉద్దేశం ముందు నుంచి ఇది అని అనుమానంగానే ఉన్నా అలా మొహం మీదే చెప్పేయటం చాలా బాధగా అనిపించి కళ్ళ వెంట ధారాపాతంగా నీళ్లు కారిపోతున్నాయి పర్ణికకి. నేను నా కుటుంబం, మీ కుటుంబంలో నేను లేనా నాన్న అని బాధగా అడిగింది పర్ణిక. ఇంతకాలం మీరు నాతో మాట్లాడకపోతే మీ మనస్తత్వం ఇంతే అనుకున్నాను నాన్న. చిన్న తప్పుకి కూడా పెద్ద శిక్షలు వేస్తుంటే నన్ను క్రమశిక్షణలో పెడుతున్నారు అని అనుకున్నాను. నాకు పెళ్లి చేయాలని చూస్తుంటే నేను మీకు బరువయ్యానేమో, పోనీలే దించుకుంటున్నారని మౌనంగా ఊరుకున్నాను. సగం జీవితాన్ని చూసిన మీకు ప్రపంచం ఏంటో తెలియలేదు కదూ.
కనీసం జరిగిపోయిన గతంలో మీ కూతురు తప్పు ఏం లేదని కూడా మీరు తెలుసుకోలేకపోయారు. ఇక్కడ ఉన్నవాళ్లంతా అలాంటి వాడితో నా పెళ్లి తప్పిపోయినందుకు సంతోషిస్తున్నారు. మీరు మాత్రమే ఇప్పుడు కూడా వెళ్ళిపోయిన పెళ్లి కొడుకుని తలుచుకుని పోనీలే నా కూతురు వాడి బారి నుంచి తప్పించుకుంది అని సంతోషించలేదు. మళ్ళీ మరో అనామకుడికి ఇచ్చి కట్టబెట్టాలని చూస్తున్నారు. మీరు అవునన్నా కాదన్నా నేను మీ కూతురునే. మీ పౌరుషమే నాకు వచ్చింది. మీ మనసులో ఇంత కోపం నా మీద ఉన్నదని తెలిసిన తర్వాత ఇంకా మీ కళ్ళెదురుగుండా ఉండి మీ మనశ్శాంతిని పాడు చేయాలని లేదు. పదమావయ్య, వెళ్ళిపోదాం, నన్ను నీతో తీసుకుని వెళ్ళిపో అని పెళ్లి మండపం దిగి వెళ్ళిపోవాలని చూస్తున్న పర్ణిక చేయి పట్టుకొని ఆపి, మీ నాన్నగారి మాటకు గౌరవం లేదా, నోరు మూసుకుని కూర్చో అన్నాడు వరదాచారి. పర్ణిక ఆ మాటలతో భద్రకాళి అవతారం ఎత్తినట్టు తన చేయి పట్టుకున్న వరదాచారిని చూసి ఎన్నో రోజులుగా ఎప్పటినుంచో ఉన్న కోపం, ఆక్రోశం, బాధ, వేదన అన్నీ ఒక్కసారిగా బయటికి వచ్చినట్టయి మరుక్షణం వరదాచారి చెంపలు పేలిపోయేటట్టు 5 నిమిషాల పాటు ఇష్టం వచ్చినట్టు కొట్టడమే పనిగా పెట్టుకుంది. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. అగ్రహారం పెద్దలకు జరుగుతున్నది మంచికేనేమో అనిపించింది. పార్వతీశం మాటలు మూర్ఖత్వం అనుకున్నారు. విశాల కూడా కూతుర్ని ఆపాలని చూడలేదు. కనీసం పర్ణికని అడ్డుకునే అవకాశం కూడా ఇవ్వలేదు వరదాచారికి. 5 నిమిషాల తర్వాత పర్ణిక పెళ్లి మండపం మీద నుంచి వరదాచారిని కిందకి తోసేసింది. ఆయాసపడుతూ ఆవేశంలో ఉన్న పర్ణికను చూసి ముకుంద దగ్గరగా వచ్చి, ఇక చాలు బంగారం అని చేయి పట్టుకుని, పిల్లని నాతో తీసుకెళ్తున్నాను బావా, నీ కూతురు కాదు, ఇక నుంచి పర్ణిక నా కూతురుగానే పెరుగుతుంది, నా దగ్గరే ఉంటుంది అన్నాడు ముకుంద. పందిట్లో అంతమంది పెద్దలు ఉన్నా ఎవ్వరూ అడ్డుకోకుండా వినోదంగా చూడటం, అందరూ తననే తప్పు పట్టటం, పర్ణికను ముకుంద తీసుకుని వెళ్ళిపోతానని అనటం, వరదాచారిని కొట్టి మరీ అవమానించడం అన్నీ కలిపి పర్ణిక మీద ద్వేషాన్ని కోపాన్ని అమాంతం పెంచేశాయి పార్వతీశానికి. బాగా గుర్తుపెట్టుకో ముకుంద, ఈసారి ఈ ఇంటి గడప దాటిన తర్వాత జీవితంలో మళ్ళీ నన్ను కానీ నా భార్య కొడుకుతో కానీ ఈ ఇంటితో ఈ ఊరితో కానీ దానికి ఏ సంబంధం లేదు. ఈరోజే నా కూతురు చచ్చిందని నేను అనుకుంటున్నాను అని అక్కడే ఉన్న నీళ్ల బిందె తీసుకుని నెత్తి మీద నుంచి నీళ్లు పోసుకున్నాడు. అయ్యో అయ్యో, ఏంటండి ఆ మాటలు, ఎందుకు మీకంత కోపం, ఎంత కాదన్నా మన పిల్ల కాకుండా పోతుందా అని దగ్గరకు వచ్చింది విశాల. నువ్వు నోరు మూసుకో, నీకంతా తెలిసే చేస్తున్నావు, పిల్లను ఒప్పించి పీటల మీద కూర్చోబెట్టలేకపోయావా అన్నాడు నిరసనగా పార్వతీశం. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. స్టోరీ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.